హాయ్ అండి, welcome back to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి హాలిడేస్ కదండి, అస్సలు కుదురుగా ఉండట్లేదు, ఎంతసేపు కొట్టుకోవడమే. అందుకని మీకు డ్రాయింగ్ ఏమైనా వేయడం వస్తే వేయమని చెప్పాను. వాళ్ళు ఏదో వేస్తున్నారు, నేను వీడియో తీశాను. ఫస్ట్ మా పాప వేస్తుందండి హౌస్ అంట, మీరు కూడా చూడండి. ఖాళీగా ఉంచకుండా ఇలాగ ఏదో ఒకటి వాళ్ళకి చేయమని చెప్తే చేస్తారు. అల్లరి చేయడం కూడా కొంచెం తగ్గుతుంది. చూసి వేయమంటే మా పాప అయితే చాలా బాగా వేస్తుందండి. ఏదో సడన్గా అడిగాను కదా, దానికి ఏదో తోచింది వేస్తుందన్నమాట. చూసారు కదా, హౌస్ వేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ కేక్ అంట, బర్త్డే కేక్ వేస్తుంది. ఇది కేక్ అనమాట. కేక్ వేసిన తర్వాత పక్కన బెలూన్స్ కూడా.
ఇప్పుడైతే మా బాబు వేస్తున్నాడండి. ఏం వేస్తున్నాడో మీరే చూడండి లాస్ట్లో. ఫైనల్గా డాగ్ వేయడం అయితే అయిపోయింది. ఇది డాగ్ అన్నమాట. మీకు కూడా డాగ్ లాగా కనిపిస్తుందా? Thank you for watching.